ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ జాబితాలో అవకతవకలు ఇల్లు ఉన్నవారికి నాయకులకు ఇచ్చారని సతీష్ యాదవ్ అన్నారు. ఇల్లు లేనివారికి మొండి చేయి చూపారని ఎంక్వైరీ చేయాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్. ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీసులో జరిగిన ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కి ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్తో పాటు నాయకులు ఇందిరమ్మ ఇళ్ల జాబితాపై ఫిర్యాదు చేశారు. అక్కడే ఉన్న ఎమ్మెల్యే కల్పించుకుని ఇందిరమ్మ ఇళ్లలో కమిటీలదే ఫైనల్ అని, ఏదైనా ఉంటే లిస్టులో వాటిని మీరే గుర్తించి చెప్పండి, తీసివేస్తాము అని చెప్పడంతో వారం రోజుల్లో రుజువు చేస్తామని చెప్పడం జరిగిందని. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ వనపర్తి పట్టణంలో పలుమార్లు జాబితాను మారుస్తూ ఆఖరిగా బీదవారి పేర్లు తీసివేసి నాయకుల బంధువులకు, కోటీశ్వరులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం దేనికి సంకేతం అని ఆయన ప్రశ్నించారు. ఎలాంటి పర్యవేక్షణ లేకుండా నాయకులు చెప్పిన జాబితా ఓకే చేసిన అధికారులను సస్పెండ్ చేయాలని, అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. లేనియెడలపై అధికారులకు ఫిర్యాదు చేసి అన్ని పార్టీలతో కలిపి ధర్నాకు పిలుపునిస్తామని తెలిపారు.
ఏం కావాలి ఇంకా?
అన్న మొత్తం కౌన్సిలర్ ఇల్లు ఏం లేదు, ఇల్లు ఇల్లు ఉన్నాయి.
అట్లా బట్టగాల్సి మీద వేస్తే ఎట్లా రోజు
కావాలంటే మేము మీకు నెంబర్ వస్తాం.
ఏమున్నాయి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కౌన్సిలర్, ఒక పాత సర్పంచ్ వాళ్ళు కూడా బీపీఎల్ కంటే బీదోళ్ళు ఉంటే తీసుకోవద్దా?
ఇల్లు ఉన్నాయన్న, రెండు అంతస్తు ఇల్లు ఉన్న వాళ్ళకి
ఉంటే తీసి పడేస్తారు. ఎవరు పేరు చెప్పండి.
కానీ మేము మేము మొత్తం ఇస్తాం. లిస్ట్ ఉంది, లిస్ట్ రమ్మని చెప్పండి కమిషనర్
మీరు ఇవ్వండి, మేము ఎంక్వైరీ తీస్తాము.
ఇస్తాము. మీకు ఆల్రెడీ ఇచ్చినాం, ఇంతకుముందు ఇచ్చినాము, రెండు సార్లు ఇవ్వాలి. మూడో లిస్ట్ వచ్చింది, మేము దగ్గరికి పోయినాం. మరి తోటి డబ్బులు తీసుకొని కొందరికి సేట్లకు అంటే కోటీశ్వర్లకు ఒక దానిలో పేరు రాస్తారు, కానీ ఇస్తానన్న పేదవాళ్ళకి ఇంతవరకు వాళ్ళ లిస్టులో లేదు. వెంటనే వారిని తొలగించి వనపర్తిలో వనపర్తి పట్టణంలో ఉన్న ముప్పై మూడు వార్డులలో నాయకులకు రాశారు, వాళ్ళ బంధువులకు రాశారు, వాళ్ళ భార్యలకు రాశారు, వాళ్ళ అమ్మ పేరుని రాశారు. అలా రాయడం చాలా తప్పు. పేదోళ్ళకు రా రాయాల్సిన ఈ ఇందిరమ్మ ఇండ్లను ఈరోజు నాయకులు రాసుకున్నారు. వెంటనే తొలగించాలి వాళ్ళని ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇస్తున్నాము. కలెక్టర్ గారు ఇంతకుముందు మేము రెండుసార్లు మీకు ఫిర్యాదు చేశాము, కానీ మీ అలాగే లిస్టును మార్చారు, కానీ మళ్ళీ వాళ్ళ పేర్లు అలా వచ్చాయి. ఈరోజు వాళ్ళ వారి పేర్లను తొలగించి బీదవారికి అంటే లే ఇల్లు లేని వారికి ఇవ్వాలి. ఎందుకోసం వచ్చాయి ఇవి? ఎవరి పైసలతోటి ఇస్తున్నారు? మీ సొంత పైసలతోటి ఇస్తే మీరు అలా వేయండి. ఇవి పేద ప్రజలు ప్రజలు ప్రజ పైసలు, మేము ట్యాక్సీలు కట్టిన పైసలు తీసుకొచ్చి వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు. పేదోళ్ళకి ఇవ్వండి, లేని వాళ్ళకి ఇవ్వండి. కానీ ఇల్లు ఉన్న వాళ్ళకు, రెండు అంతస్తులు ఉన్న వాళ్ళకు, లోపల లోపల పై డబ్బులు తీసుకున్న వాళ్ళకు ఈరోజు రాశారు. ఎమ్మెల్యే గారు వెంటనే చర్యలు తీసుకొని, కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. వెంటనే వాళ్ళని తొలగించి లేని వారికి మాత్రమే ఇవ్వాలని మేము కోరుతున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి కోరుతున్నాము. ధన్యవాదాలు.